శివుని పూజలు ఎదా ఈ వేళ, శివుని పూజలు ఎతే వేళయనో స్వామి. చల్చల్ బాబు బాలారమంట, బాబు బాలారమంట, పార్వతి పూజలు ఎదా ఈ వేళ, పరమేశ్వరి పూజలు ఎతే వేళయనో స్వామి. అయ్యా మన జంబన వాగునాట, అయ్యో జంబన వాగునేమో అరడే చిలకలాది గడ్డునాట, సమ్మక పూజలు ఎద్దాం ఈ వేళ, సరక పూజలు ఎత్తే వేళయనా.
ఓ నీ మొగని చెప్పి దేవుడు వచ్చినానా ఇప్పుడే కొత్తగానా?
కొత్తగా మూడు
మరి ఏం దేవుడా? కొర్రె దేవుడా? ఆయన దేవుడా?
నా ఎత్తు బెల్లము కదరా,
అబ్బా సమ్మక్క ఆయనే తిను ఇప్పుడు
పెద్ద
నా ఎదురు పిల్లలు కదరా,
పెద్ద
కొత్తగా
నాది సంపన్న వాగురా,
దూరంగా పోతుంది వాగు. నేను పోయొచ్చిన.
నాది దయ్యాల వలుగురా,
ఇప్పుడు మీదే కాదు తల్లి, ఇప్పుడు మొత్తం మీదేనా?
నా ఎలుక చెట్టు కింద
ఏ వాగులు మంచిగానే వస్తానేవ్రా.
నా వెయ్యినూరు గద్దెలురా,
ఏ
నా ములుగ చెట్టు కింద ఇక పొగలే పిల్లు కదరా,
ఏం పొగ బాంచే నువ్వు?
పొగ ఏ పొగ అంటే ఊరి బస్సులు బంద్ చేయమని బంద్ చేసి అక్క ఇట్లా.
సుట్టపోగా
అది ఊది బస్తిలో పోగాదురా,
బీడిపోగా
మరి పీడి
అది బీడి పోగాదురా,
ఏ సుట్టపోగా కావచ్చు,
చుట్టనా?
అది సుట్ట పోగాదురా, అది మైసచ్చి పోగాదురా,
మైసచ్చిపోగా ఏ గుగ్గిలం కావచ్చు.
అది గుగ్గిలం కావచ్చు.
అది గుగ్గిల పోగాదురా,
కొంగుముడి కొంగుముడి వేసిండ్రా
మరి ఏంది
కొమ్ముడేసిల్రా, అబ్బా కట్టు కట్టిర్రా, కట్టు
ఎవరు? ఎవరు వారి కొంగేందుకు కూడా ఎత్తారా వీళ్ళు? ఏ
కట్టు కడితే నువ్వు
కట్టిర్రా,
కట్టేంది?
కట్టు చంపుకొని రావాలి.
ఓ అసలు కట్టు కాదు, కొంగు కూడా వీళ్ళంతా మనకు తెలిసిన అనుమానం తెలిసిన మనుషులు అంతా మనంత దగ్గర కాదురా.
మేము అంత కోసిన కొర రీతి మాకేం తెలియదు, నువ్వే చెప్పాలి.
మనం చూసిన వాళ్ళకి ఇక్కడ చూసిన వాళ్ళ వీళ్ళు.
మీరు కళ్ళేని వాళ్ళురా,
మేము కాంబే పడుతున్నాం.
మీకేమెరకరా మీరెట్టి వాళ్ళు.
కోసిన కొర్ర రీతి అంటే
మరి ఏదే
ఇక ఇంతమందిలోనా
ఏ అందరు మధ్యలో కూర్చున్నారు
ఎవరో పిత్తిల్లురా.
వాళ్ళు ఎవరో బయట పెట్టి మరి.
హలో రామ రామ అంటారు, రాముని భజన చేస్తారు. రామ రామ అంటారు, రాముని భజన చేస్తారు. శివ శివ అంటారు, శివుని పూజలు చేస్తారు. భార్య భర్తల పూజలు చేయంగా.
భార్య భర్తల కన్నీరు కాదు, భార్య భర్తల కన్నీరు చేసి ఏడు వందలు ఎత్తి ఎండుకొండ ఊరు లేరు. మరి ఎప్పుడు వాడు అవు పరమేశ్వరుడు మరి పాదాల కాడ డల్వాని కురిసినప్పుడు పరమేశ్వరుడు ఓముల ఉకుడు ఓము సట్టదాల తప్ప ఎవరి కన్నీరు వద్దు, కొరవని కన్నీరు కొడవని కన్నీరు అర్థది కన్నీరు పరదేశి కన్నీరా. పరమేశ్వరు తన తన తను అంట ఆగు అరవై జనాలు ముప్పై ముళ్ళ ఎక్కి వెళ్ళి పాడుతుంది. ఓరి తమ్ముడరారా విద్యుదేవుడా రామో రామ, ఓరి తమ్ముడరారా బ్రహ్మదేవుడా రామో రామ.
అయ్యా నీళ్ళగుండము దానవాడరా రామో రామ.
రామో రామ
ఓ పాలగుండము పార్వతీశ్వర రామో రామ రామ. భగవంతుడు కానాడు ధన తందన అంటే ఎవరి కన్నీరు కావచ్చు అనుకోని ఆ తమ్ముడు బ్రాహ్మణ తమ్ముడు విష్ణు కనుకుడు ఎప్పుడు ఎందుకున్నాడా? తమ్ముడా బర్రెడా
అయినా ఎన్నయ్యా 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 ఎన్నయ్య పర్యోడు కాదు
ఏ
బ్రహ్మదేవుని.
బ్రహ్మదేవుడా అని పిలవాలి.
బ్రహ్మదేవుడు అనబోతున్నాడు అనబోతు అవుతుంది అన్నయ్య నాలుగు ఎన్నే కాదురా
అదే అన్నయ్య అనబోతేనే ఎన్నే అవుతుంది అన్న.
తమ్ముడా.
అయినా అన్న
మబ్బులేని వర్షం పడ్డది, మరి ఎవరి కన్నీరు కావచ్చు, ఎవరి శోకం కావచ్చు, అది వెళ్తుందో ఒకసారి చూస్తారు. ఇది ఓ
అయినా అన్నయ్య నాలుగు వచ్చే మళ్ళీ నేను వస్తావు, నేను వచ్చే మళ్ళీ ఆరు వస్తావు, ఉద్యానికి గుడి చేస్తావు, ఇరవై పెళ్లి చేస్తావు, పంట కింద ఉంటే మాట దగ్గర అన్నం పెట్టా దాతావు, ఇలా నీకెరక నాకెరకన్నా కుడు అంటే పని అంటావు, ఇలా వనవంటే కిలో అంటావు, ఇక్కడ వనవంటే ఇక్కడ అంటావు, మాకేం తెలియదు అన్న.
ఎండాకాలం మేయింది ఎట్లా కుడతాను మొన్న మీటింగ్ రోజు మూడు రోజులు అయితే కాల్చి వేరి నీకు తెలియదా తమ్ముడా విష్ణు?
ఎందుకో మర్రెత్తారా? తెలియదు తెలియదు.
ఓ అన్నయ్య, నువ్వు విరిచిన కవరం ఏందన్నా?
పిలిచిన కావరం కాదురా, కారణం ఏందో అనాలి.
అట్లా
ఏంది వాడు అట్ట చేస్తావు, నువ్వు ఇట్ట చేస్తావు.
ఎందుకు
ఈ కన్నీళ్ళ వల్ల తమ్ముడా ఏర్పడేయారా
అన్న? నేను పేరుకే మొగని, పెత్తనం అంతా నా పెళ్ళాన్ని.
మరి పెట్టగలరా?
నా పెళ్ళాన్ని అడిగే చెప్తావు.
అడగచ్చుగా నువ్వు ఆడు ఉండి దాన్ని ఇటు కోరుకో.
ఏ కదా అడిగే చూస్తానా కానీ అన్న తీటులో అన్న, ఇక వాళ్ళు ఎవరి పేరిట పూజ చేసిరన్నా?
మరి ఎందుకురా కన్నీళ్ళ వల్ల తెలియదా? నా పేరుట పూజ చేసిన వాడు.
నీ పేరిట పూజ చేసిన వాడు తీటునోడు తోట పెట్టుకోవాలి, మదం ఉన్నోడు మొక్కజొన్న పెట్టుకోవాలి, కారం ఉన్నోడు కందగడ్డ పెట్టుకోవాలి, పని పాటలు నాడు పత్తి పెట్టుకోవాలి.
ఏ అగా
ఎవరి కులంలో పెడితే వాడు ఒప్పుకోవాలి.
నువ్వు గోప్తేంద్ర తమ్ముడా, నేను చెప్తారా ప్లేసు అంటారా?
బాగా చెప్పరాని జగల కులకులు అయినా కూడా వైపు తప్పుతుంది.
అగో తమ్ముడు కనుక ఏం తెలియదు అనుకోని అగో కంతటి పరమేశ్వరుడు నీళ్ళగుండా తాను ఓ కూడా ఓ భారతిచ్చుడు. పరమేశ్వరుడు మాటలు మంత్రాలు మరి దగ్గర రెండు వేల విధులు కొలుతున్న మాటలు కూడా నిమ్మినాడు. అగో వరి చేతుల ఊపల అంజనాలు తీలినాడు. మన టీవీలో బొమ్మ ఎట్ట కనబడుతుందో భగవంతుడి అచ్చడు లోకాలు ఏర్పడబట్టినాయి అమ్మా. తమ్ములాలు ఇక్కడ కాదు అక్కడ కాదు, భూలోక నవరంలో ఎదురు సురాసన నవరు పరపర రణధీరాజు సురాసన మహారాజురా. అవో తన భార్య చూసినా రాని ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూప రూపాయి కాదు, ఒక దివసం కాదు, ఒక కన్ను కన్ను కాదా అని భార్య భర్తగా రోజు నాడు మూడేళ్ళు ఇరవై బండి కడుక్కొని తిరుపతి తిరగం కాచి కావచ్చు తిరుపతి తిరుపతి మంత్రి మాపురు విష్ణుకాంతి బ్రహ్మకాంతి రాను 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 పాడుపడ శివ శివుని గుడిలో పూజలు పట్టినారు. అగో వాళ్ళు పుణ్య దంపతులు, వాళ్ళు పూజలు పట్టిన వాళ్ళ కన్నీరు ఇది.
అని అన్నయ్య నువ్వు ఎక్కడ మనిషిరా, నువ్వు ఎక్కడ మనిషిరా, నువ్వు లంగవురా, నువ్వు దొంగవురా, అన్న లేడు కన్నా పిల్లల్ని ఇస్తావు, పిల్లల కన్నా అన్నది దిలకల్లా
ఓ నీ అక్కడ చేస్తే ఏ మాటలు మంచిగా రావాలి, అన్నం కావాలి, మీ తమ్ముడు కావాలి.
గట్ల కాదు, తమ్ముడు తమ్ముడే బ్యాగడ బ్యాగాడే.
అట్లా పిల్లలు ఉన్న కాడ అన్నవి, అన్నం ఉన్న కాడ పిల్లలు అంటావు. కలియుగం మీద కనుక చూడు, అందరూ ఒక తిరిగి చూసుకుంటే భగవంతుని ఎవడా దేవుడు. అవో తెల్లారు లేస్తే కొంతమంది పుట్టుకతోడు పూలు పట్టుకొచ్చి నా గుళ్ళలో పూజలు చేయాలి. కొంతమంది నా ఒక్క కొడుకుంటే ఒంటిపోయిన భగవంతుడు అని ఎత్తేడు దోశల మన్ను మీద వస్తే అవో తిన్న అన్నం అజీర్ణం అవుతుంది.
అయినా అన్న వాళ్ళు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు.
ఓ
అరే తమ్ముడు అనారా పోతావు
పాలోడు మన్ను పోతే పైసలు కొండనైతా.
అన్న పచ్చనుకోండి ఎక్కడదే తెలియదు తెలియదు.
కుక్కపత్రి కొండ తెలివా? పొద్దుగా నమ్మటాలు ఎనిమిది గంటలు రా నా దగ్గరికి. కొత్త కొండ కొడుచులు చేస్తావి అన్నీ అవే.
ఏ ఆ చరిత్ర ఏం చేస్తాయి కదా లేబర్ కాలేదు.
హలో తర్వాత అడుగుతాను.
రెండు నెలలు కావాలా చెప్పి చెప్పానంటే అవి అప్పుడు భగవంతుడు వెళ్ళిపోతున్నా అని
అయినా అన్నయ్య ఆగు, మీరే రూపంగా అనుకో ఆ తల్లి కాలు పట్టుకొని బయలుకు వస్తా ఉంటది.
ఎంత వాళ్ళరా ఏ ఎందుకురా ఇప్పుడు?
నువ్వు ఎలా చేసుకోవాలి? ఎన్ని తోలే కుడికి వేసుకోవాలి, బంగారు తోలే. అయినా అన్న ఇటు వేసుకో,
నీ జోడు అమ్మ నీ జోడు
ఇదిగో ఇటు చుట్టుకోవే
ఎందుకు ఎందుకు రేవి?
అన్నా, ఈ పక్క వేసుకో. ఆగే నువ్వు అట్లా పట్టుకోరా.
నాకు లేని మోపిస్తారు
అదే నీ అవ్వ అవ్వ అని చెప్తావు.
ఎందుకు రేవి?
ఇగో బుచ్చాన్ని వెళ్ళిపోవాలన్నా. ఇగో ఇగో ఈ పక్క వేసుకోవాలి
ఏంద్రు రామచంద్ర
అన్నా. ఇట్లా పెట్టుకోండి మనకి కట్ట.
ఏమో చేస్తున్నారు నువ్వు
అన్నా నీకు గంగెద్దు తీయాలి, పొద్దుగాల ఇల్లు కావాలి.
అంటే ఇప్పుడు
అరో అరా తాతల పేరు చెప్పి ముత్తాతల పేరు చెప్పి అరో అరా అనుకుంటే
ఏ నాగరా ఏదేమైతే నారా పాలలకు గట్టగారు రేషన్ కడుతుంది, గంగె చేస్తుంది. అయినా గంగెటోళ్ళు చెడిపోతున్నారా?
తిరుపతిలా పదివేలు బిల్డింగ్లు బిల్డింగ్లు కడతారు.
ఒక మనిషి చచ్చిపోతే పదివేలు బిల్డింగ్ లేదు వాళ్ళే మిత్రులకి ఇస్తాను. కానీ తమ్ముడా వేషం కట్టావు, ఆడి వెనకేం పడవాడారా
అని అన్నా నువ్వు పాట సంగతి నీకేరు కన్నా ఇక.
అంతేనా? అదో తమ్ములారా భద్రం అని చెప్పిండు. మరి అప్పటికైనా ఇప్పటికైనా భక్తులను కాపాడింది భగవంతుడు ఉండేందుకు లేకెందుకు? అవో ప్రయాణం కాపాడింది ప్రయాణ మంత్రి ఉండేందుకు లేకెందుకు? అవో భగవంతుడు ఎందుకు కట్టుకొని బట్టలేక పులి చర్మం ధరించుకొని ఎదురు పెట్టుకొని బొట్టు లేక పొయ్యిల పుట్టు పెట్టుకొని భగవంతుడు పట్టుకొని చూడలేక పంగల కట్టి పట్టుకొని పండుకొని పడకలేక భగవంతుడు అలనాడు తిరువందు పోలేదన్నాడట. అయ్యతోడి ఐదు గల్లవాడు కదా అమ్మంగా. అరే విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, శివశివ అన్నదమ్ములాట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలామే నరడే మాయ బొమ్మలాము. జై జై. కొడుకులు ఉండరని బిడ్డలు ఉండరని కొంత మురవోకే మనస కొంత మురవోకే ఇచ్చిన దేవుడు ఉంటా వంగ కొడుకులు రారంట నీకు బిడ్డలు రారంట.
ఓకే బిడ్డలు రారంట
జీవులు ఎనభై నాలుగు లక్షల సావు పుడికలు ఇక్కడ మనడే సావు పుడికలు ఇక్కడ.
సాగు పుడికలు ఇక్కడ, సాగు పుడికలు ఇక్కడ.
ఎవరు చేసిన పాపకర్మలు అనుభవించడక్కడ అంగడే అనుభవించడక్కడ. పరమేశ్వరుడు గారు ఉన్నాడు మాటలు మంత్రాలు వీళ్ళు ఒక్కసారి కనుక పచ్చి బండరికి ఇచ్చినటువంటి భూమి మీద పడితే అవో నందిమానం వేసుకున్నాడు పరమేశ్వరుడు తన దందన దన్ను అంట. అప్పటికైనా ఇప్పటికైనా నరుడు కొట్టే దెబ్బ అవో ఇలా కాకుండా రేపు కనబడుతుంది భగవంతుడు కొట్టే దెబ్బ ఏ మానవుడు కానీ పెట్ట బాయన. అరే రామ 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 సకాని సంగము ఏడవతనున్నా. పరమేశ్వరుడు తన దందన దన్ను రాను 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 కనుక చూడు. అవో ఒకవేళ చూడండి సంతానం ఏకపోతే వాళ్ళు భక్తులు కనుక చూడు ఆ గుళ్ళలో పూజలు వట్టిల్లు. అవో ఒకవేళ గుళ్ళ ప్రాణం తీసుకుంటే నీ గుళ్ళు కలుసుగుళ్ళు అయితే అనుకున్నాడు భగవంతుడమ్మా. అరే శ్రీరామ నామం చక్కని సంగము రికాల
దేవుడల్లా
భగవంతుడు గుడికాడ కచ్చే వరకు
ఎడ పెడతావు మూతి? అయ్యో మూతి ఎలా పెడతావు?
ఆ తల్లి ఏమో లక్ష్మీదేవత ఉన్నట్టున్న పాప పట్టింది పూజలు చేస్తాంది.
నువ్వు నా భార్య
మొగోడు కట్టం అనగా సంతానం అవుతాది. గంగే దూకినట్టు ఊతాడు వాడు.
పండుడు పాడుపడ కదరు.
ఏం వానికి గుడి తెలుస్తలేదు, ఇల్లు తెలుస్తలేదు, ఏం తెలుస్తలేదు వానికి.
అరే గనగన
ఆ గనగాన గంటలు గంటలు కొట్టానా
ఏమన్నాడే?
గనగనం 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 గనగనం
అయ్యా గనగన గంటాలి గంటాలు కొడతాడా?
గనగనం
అయ్యా ఓ శంకులి శంకులల్లా పడతాడు.
శంకరో వచ్చానా
అక్కలాలా గనగన గంట కొడుతుంటే ఓ శంకులు పడుతుంటే మావాడు పండుడు చూడురావా, వీడు ఎక్కడ ఎక్కడ పడితే అక్కడే పండుడు.
ఇదిగో.
ఈయనకు గుడి తెలియదు, గుండె తెలియదు, ఇల్లు తెలియదు, ఇరువాటం తెలియదు. అట్లా కాకుండా అక్కలారా వీనికి అత్త తెలియదు, చేసుకున్న భార్య తెలియదు వీనికి. అక్కలారా అత్త తెలియదు, భార్య తెలియదు, అపార్థం చేసుకోకూరి. మొన్న దసరా పండుగ బగ్గ తాగిండు, తాగినోడు తప్పుడేక అన్నా మంచిగుండు. అత్తగారింటి పోతే ఈయనకి ఇద్దరు బామ్మారుదులు. అయ్యో మా బావ ఇంత మర్యాద చేసి లవలారా. అక్కడింత ఇక్కడ వరకు వీరికి ఎక్కువైంది. ఎక్కువైనప్పుడు సపడేగా అన్నా మంచిగుండు. అందరు రకం చమ్మి చెట్టు కాడిపోతుంటే ఆ ఊళ్ళో సర్పంచి డీజే పెట్టించిండు. ఆ డీజే కాడ అందరు ఎగురుతుంటే వీడు తాగిన తమాసలు వీడే ఎగురుదాం అనుకున్నాడా. మరి ఎగిరేటోడు వీడు ఉట్టి ఎగిరినా మంచిగుండు. వీడు ఏం చేసి వెరిగేనా వీని భార్య అనుకోని వీళ్ళ అత్తనెత్తుకొని ఎగురుడు పెట్టిండే. అవ్వా
వాళ్ళు ఏమన్నా ఎవరత్తా?
వాళ్ళ అత్త ఇంత కనిపించింది, చెప్పు తీసి పదివేల ఉంచుకున్నావా. అత్త చెప్పుతోడు కొట్టామని మానవ అత్తలు ఎక్కడ పడితే అక్కడే పంటాండో. అలా
ఏమిటే ఏమిటే బాబు బామా సుశీలరాణి ఓ బామా ఏయ్ ఏమనిపిస్తుంది?
ఎక్కడ మనిషి?
ఎక్కడ మనిషి?
ఏ ఎక్కడ మనిషి?
ఏ లెక్కల మనిషి?
నీ సొమ్ము వాడు ఎత్తుకపోయాడు, నీ సోక వాడు ఎత్తుకపోయాడు, ఆ నిన్ను వాడు ఎత్తుకపోయాడు.
నీ సొమ్మే వేడెత్తుకపోయింది, నీ సోకే వేడెత్తుకపోయింది, నిన్నే దాన్ని వేడెత్తుకపోతారా
ఏ ఎత్తుకపోతారా నా సొంత అయ్యన్నాడు.
అంటే నువ్వు ఐవన్నో నిన్ను అడగలేకపోయినావా?
ఆ మీ అక్క చెప్పుకొని కొట్టినప్పుడు నువ్వు అరగకుని అయిపోయినావా?
నీకేమెరు కదా, ఇద్దరు కట్టకుర్రే కట్టకుర్రే అంటే ఇద్దరు పనగనాడు ఎర్రజీరల కట్టి అదే ఇదని నేను దాన్ని ఎత్తుకుని
కానీ ఒక ముచ్చట ఏందయ్యా ఇంతగానో కోపము, మనసుకున్నంత కోపం ఉంటా అది?
ఏంది అంటే నేను దులపోతున్నా అనుకుంటావా?
ఇరామాసారు కానీ మనిషి కట్టే మనిషి కట్టగానయ్యా. ఇప్పుడు ఒక్కనాడు అన్న ప్రేమతోటి మాట్లాడపోతుంది.
గది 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 గది
ఏమున్నా కుక్క కరిసిన దగ్గర వాడుతుంది గట్ట కాదయ్యా. మాట్లాడితే తినకున్నా తిన్నంత విలువ అవుతుంది. చేసుకున్న భర్త ఇంటికి వచ్చి బామా తిన్నవానే ఉన్నవానే, నువ్వు తిన్నవాని భార్యను మందలిచ్చి మాట్లాడితే తినకున్నా తిన్నంత విలువ అవుతుంది భార్యకు. ఎప్పుడు నాకు కుక్క కరిసిన దగ్గర వాడుతుంది. ఒక్కనాడన్న ప్రేమతోటి ఓ బిస్కెట్ తెచ్చినవా, ఓ చాక్లెట్ తెచ్చినవా, ఓ ఇంత మా బీరు
ఏ అంటే మీరు కూడా రాదురా?
ఏయ్ అంటే బీరు కూడా తాగుతానవా?
బీరు కాదు నువ్వు తెచ్చుకున్నావా?
అలా చూడే గుడ్డ కచ్చిన పాస్
ఎవరు వచ్చినట్టు నేను పేసు
ఏయ్ గుట్టంత మోన గుళ్ళు ఉండాలా బుడుబుడు రాజధాని పోతావా? లే
అయ్యా కోతినోడు కాదా మూడు బాటలు కాడ కోతినాడు ఇచ్చినట్టు నప్పన్నాన్ని.
ఏందనుకుంటా నీకేమెరక? ముప్పై మూడు జిల్లాల్లో నాట టైగరు. ఏందనుకున్నావు? నేను ఇంటికి పోయి ఇటుక పిల్ల అనుకుంటే చాలు, నా పిల్ల అదే చూడు ఇరవై చుట్టూ తిరుగుతా ఇల్లు చుట్టూ గిర్ర గిర్ర.
నువ్వు అన్నీ నిలబడతావు.
నేను ఆన్నే నిలబడతా. అమ్మను ఇక ఇల్లు కదరు కాదు, ఇల్లు వించాలి ఇల్లు దునికిస్తా.
నీకున్నదా కవరు? వామ్మో,
మరి ఏందనుకుంటా అమ్మను కరెంట్ ఉండగానే కరెంట్ తీయనించాలి నడిపిస్తా.
ఒక భర్త ఐరమని.
ఏ మనిషి చూసుకో,
ఓ అయ్యా ఓ అమ్మ, నీకు నరాలు విగిరిస్తుంటే బాగా బెదిరేక.
కాదు కాదు అమ్మ దుబ్బలుంటానే నన్ను చూసి చూడు వయసుడు దాని వయసులే వేరు, ఇట్లా చేసి నాశనం చేస్తాను మమ్మల్ని.
అబ్బా అబ్బా అబ్బా, నేను అబ్బా నీ రాజాదినే నీ అంత మొగం లేదా? అదే వచ్చిన
ఈ తమ్మడి పెరకడ పొరగాడు బాగా ఆడిస్తానంటారు. ఒకసారి నువ్వు లేవే, నా కథ చూస్తారా?
ఏంది
ఒకసారి లే, పాలవంతే చూసిరు వాళ్ళు, ఇంత బాగా ఉన్నది.
పాలవంత చూసారు
ఒకసారి లే లేవే,
ఏంది ఆ నా బలంగా లేస్తాడు.
ఎందుకురా
అయితే ఒక ముచ్చన్నావా, ఏదో సరే నా భర్త కాదని విలువ కాపాడినా. అడిగిన వాడు అడిగి ఇటు తిరిగి అడిగి తిరిగా కూర్చోమాట కూర్చొని మాట ఎత్తి అరగుండోడు ఏమంటాడు, ఏ తీగలకి అడుగుతావురా
అరగున్నాడా?
కరెంటు తీగల మించాలని
కొంచెం ఇంకా నీ కళ్ళ విద్యలు అంట చూడు.
అంటే ఈ తమిళపల్లి కాడ నువ్వు కరెంటు తీగల నడిపించే మొగను ఆవురా.
పెళ్ళైన కొత్తలు అంటే కాదు, అయ్యో నీ అడుగులు అడుగు అయ్యో నేను తప్పట అడిగేయను, అయ్యో నువ్వు చెప్పినట్టు తింటానయ్యా అంటే కాదు.
ఏ నీకేమవుతాడా?
అప్పుడే ఇక
ఆ
ఎప్పటికి
చేసుకున్నాక ఇక
నా లాగం తెగిన ఏ ఇగో పది మంది ఉన్న కాడ నన్ను చూస్తే కదా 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 ఉరకాలే. ఇంతకు వెనక్కి ఒకసారి పోతా నేను అద్దంటానని
అయితే ఇక్కడ మరిపోతా
అట్లా నా జిల్ల పేరు చెప్పుతేనే చల్లువనాలే,
వీడి పిల్ల పేరు చెప్తేనే ఉత్సవడాలే.
ఆ గిన్నెలు తోముకోరా, వాళ్ళ ఇంటికన్నా గిన్నెలు తోముకోరా.
అందరికి ఏం అయిపోయింది, వాళ్ళతోనే పదా వీళ్ళతోనే పదా.
ఊరికే బెదిరిస్తారు.
అరే నీ కమ్మిని కుత్తే పక్కింటి రాస్కెల్, నా పిల్లాన్ని అవ్వన్న కోపరాలే అయ్యన్న కోపరాలే, నా పిల్లాన్ని పేరు పెట్టి నువ్వు ఎట్ట పిలిచినవురా, నువ్వు ఎట్ట పిలిచినవురా, నీకు ఎట్టగానే పట్టరా, నేను ఎట్టాను అనుకున్నావురా, నీ పిచ్చాను అనుకున్నావు, నేను రాజ్యానికి రాజును,
ఎట్లా తెలిసినావురా? నీకు ఎట్లా కనబడరా? నీ ఎట్టి వాళ్ళు అనుకున్నావు, నీ పిచ్చి వాళ్ళు అనుకున్నావు, నేను రాజ్యానికి రాజును.
దేశానికి కడతాను పెద్ద పిచ్చగుడ్లు.
దేశానికి కర్తను, పేద పిచ్చకు.
లాస్ట్ ముచ్చట ఖాయం చేసుకోవాలి, లాస్ట్ ముచ్చట ఖాయం చేసుకోవాలి.
ఇలా లాస్ట్ ముచ్చట చేసుకోడు. ఏం కాదు, ఏం కావాలి?
నువ్వు ఎందుకు వచ్చినావురా? నీకేం కావాలి వచ్చినావు?
బంగారం కావునా తీసుకోబో, ఎండి కావునా తీసుకోబో, నా పిల్ల కావునా తీసుకోబో.
బంగారం కావాలా? తీసుకోపో. ఎండి కావాలనా? తీసుకోపో. నా బెల్లం కావాలనా? తీసుకోపో.
పోందా పోందా.
అయితే అయితే ఏ వాడు వచ్చిన కట్టిన నా చేతులు
ఇంత ఇంత పచ్చని నేరుతుంది, అంత ఉడకబెడుతుంది నాకు.
అయితే
నీ ఎటు ఎందుకు ఇట్లా చేస్తావు?
ఎటు పోతాను?
నీ ఎటు నేను నేను ఇక నీ ఎటు పోతాను ఫీల్ అవుతాను.
ఆరంటున్నావు కొత్తదనం కొత్తదనాన్ని చూస్తాను బాగా.
నేను ఎటో కాదయ్యా. ఇప్పుడు పండ్ల తినవు, ఇప్పుడు ఎర్రగాల నాట్లు, ఎర్రగాల నాట్లు కాబట్టి
ఆసింగి
ఆ యాసంగి నాకు ఉందా నాకు తెలుసా? అయితే ఇప్పుడు యాసంగి నాట్లు నాటేయను, మొక్కజొన్న పొట్టు తీయను, పత్తి ఏరను, వరి కలవను, కూళ్ళకు పోదాం అని అనుకుంటాను. నేను
నువ్వు పోతావా?
నువ్వు నా నాలుగు రోజులు నాలుగు
నువ్వు ఎండ పోతావా?
నువ్వు ఎండకు పోతావానే?
రోజులు
నేను మాగా ఎండ పోయి పది రూపాయలు సంపాదిస్తాం అనిపిస్తుందా? ఎండ పోయి కూలో నాలుగు చేద్దాం అనిపిస్తుంది. కానీ నేను ఎండకి ఎందుకు పోలేరుకైనా? My glamour is beautiful, my gla my glamour is beautiful.
వాహువా.
ఎండకి is coming అని అనుకో, సన్కిరణ్ టచింగ్ గ్లామర్ డ్యామేజ్.
అబ్బా
అబ్బో తెలుగు తొర్రా ఇంగ్లీష్ పార్రా
నువ్వు నా నాలుగు రోజులు కనవాలని అయ్యే ఇంటికి చూసిపోతే పిచ్చి చేస్తుంది.
ఎందుకు వచ్చినావు రే? నిన్ను కొట్టా, నిన్ను తిట్టా, ఈ ఖమ్మానికి నీ వెనక రెక్కలు ఇచ్చి కట్టేస్తా. ఆ ఖమ్మానికి నీ కింద ఉనకపత్త పెడతా. ఉరక చురక చనకలు ఒక గుద్దు గుద్దిన అనుకో, ఆ ఉనకల విత్తాలే. ఆ ఉనకంతా ఈ తమ్మడపల్లి గల్లి గల్లి వాడవాడ విత్తాలే. మన బంగారు పిత్తు బంగ్లపల్లి పోవాలి, మన చక్కెర పిత్తు సంటపల్లి పోవాలి, నేను తుక్కు పిత్తు తురుకపల్లి పోవాలి,
ఏడుచుకుంటే విత్తు పోవాలి.
ఏడ్చుకుంటే విత్తే ఎలుక తుక్కు పోవాలి. ఆరి ఎందుకు వచ్చినావు?
అరే నీతో నాకు అవసరం లేదు, ఆడదాన్ని నమ్మాలరా అవులే ఒక మాట. నీ భార్య అయిపో, నీ భార్య సంతానం పోనాడు.
ఏ మనిషి
ఎందుకురా
వాడు వచ్చినోడు అరవై ఏళ్ళ పెద్ద మనిషి, నేను రమ్మంటాను జర పోయిరాపు, నేను రమ్మంటాను.
ఏంది? సుశీల ఎవరైనా పర్వాలేదు, గురువు కత్తి గంటలు శంకులు పడతారు, అచ్చగాలు బుచ్చగాలు సన్నాసులు ఎవరైనా పర్వాలేదు. అచ్చగాలు బుచ్చగాలు ఇంటి ముందు కత్తి పెట్టి పోయకుండా పెట్టేలు చూపెట్టాలి. దాన ధర్మం చేయకుండా దారములు తీసి పక్క వారితే పుణ్యలోకం అన్నారు అనుకోని బాల సుశీలక ముందుకు రావా పోతు పోతులు రెండు పోతులే రన్న గోపియాల.
పొద్దు రెండు పొద్దులే రెండు
ఎవనా
గొబ్బియాలలో అరే పొదల మీద రెండు తుమ్మెదల రంగా యవన గొబ్బియాలలో. అరే గంగమ్మాల మీద గవ్వలే ఈనాటు, గంగమ్మాల మీద గవ్వలే ఈనాటు, అరే వంగిన పైన మీద గువ్వలేనట, అరే పచ్చని పైరు మీద చిలకలాలినట. పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు ఎవరన్నా వైరాల గోపియాలలో. రాను రాను ధనాధనమాట గుడి ముందు కట్టి అరవై ఏళ్ళ పెద్ద మనిషిని కల్లారా చూస్తుంది. నాయనా సంగమయ్యా గుడి ముందు కట్టి కనుక గంటలు శంకులు పడతా నీది ఎదువూరు ఉన్నాయ్యా, ఏ పల్లె ఉన్నాయి నాయన, ఎదువూరు ఉన్నాయ్యా, నేను ఎదువూరు ఉన్నాయ్యా, ఏ పల్లె ఉన్నాయి నాయన, ఎదువూరు ఉన్నాయ్యా.
అమ్మ ఊరి పేరు పల్లె పేరు ఎక్కడాను ఊరు పేరు.
రేపరాని
అరే రోజు నాడు వాడు చూసిన ఒక మాట నానా తీరని ఊరు ఎక్కడ నీ పల్లె ఎక్కడ మేము భార్య భర్తలు కనుక చూడు గుళ్ళ తపసు పడుతున్నా తపసు బింగ చేసిన అని అన్నప్పుడు భగవంతుడు అని అడవిలోకేమరకనే అమ్మా ఓ బిడ్డ నా ఊరు పేరు నా పల్లె పేరు అడిగినావా? నేను శివుని కింద ఉండే శివపాల సంఘమేనంటారు. అవో పుచ్చగానికి ఒక్క ఊరు నిగ్రహం కాదు, ఏ ఊళ్ళో పొద్దుకుతే కానీ నా ఊరు అనుకుంటాడు. అవో కొంగకేమో ఒక్క చెరువు నిగ్రహం కాదన్నారే బిడ్డ. నీ ఊరు ఎక్కడ నీ పల్లె ఎక్కడ? అతగాని నీకేం కావాలి, అతగానికి ఏం కావాలి? ఈ గుడిలోనే ఏమో ఓడుకుని ఎంకులాడుకుంటాను. చేసుకున్న భర్త ఏమన్నా సెల్లవాడితే గుల్లవాడు ఏడుతున్నా, లేకపోతే అత్తమాలు ఏమన్నా మాట అంటే గుల్లవాడు ఏడుతున్నావే బిడ్డ.
శివనందు వేదన అయ్యా శివనందు వేదన నానా ఏ ఊరు ఏ పని ఎందుకు కొరనాడు పుయ్యతనది పాడివాడి గుడిలో ఒక మాట అన్నావు. అప్పుడు ఆ తల్లి సుశీల అనుకున్నది, ఈ దంగతోటి మా పేరు చెప్తే మా నామకీర్తన పోతుందా, అందుకే అక్కలాలు ఇప్పటికప్పటికి ఏ ఊరు పోయినా ఏ పల్లె పోయినా నూరు మంచి అయితే ఊరంతా చుట్టారా అన్నారు. నానా మాది ఇక్కడ దగ్గర బారా పన్నెండు మా రాజు అనగా సుశీల నగరము. నా భర్త పేరు సుశీల మహారాజు, నా పేరు సుశీల రాణి.
గది గది గది
నగర భవాసమందు నాకు ఒక్క కొడుకున్నాడు నానా.
నా కొడుకు పేరు సత్యశీల మహారాజు. కొడుకు కలితోటి కళ్యాణం శుభతోటి శుభలగ్నం చేసిన కోడలు అలనాడు రమానీల దొరసానున్నది. నాయన ఇప్పటికప్పటికన్నారు కోటి వరాలు పోసిన కోడలి బిడ్డ కాదు, అధిక వరాలు పోసిన అల్లుడు ఏనాడు కొడుకు ఇప్పటికప్పుడు చూసిన నాయన కొడుకులాగా నాలే కోరిక తీరాల బిడ్డలగా నాలే భ్రమ తీరని అనుకుంటారు. ఆడి విల్లలేని సాబు సాబరాదు ఉన్నాయి లేని పెళ్లి జరగబోనన్నారు నానా. ఒకవేళ కర్మ తక్కువైనా ప్రాణం నా భర్త ప్రాణం పోతే నాకు కుండబట్టి నాకు ఒక్క కొడుకున్నాడు గాని నాకు ఎనకబర్రా ఎరిసే బిడ్డ రామో రామా, ఎనకబర్రా ఎరిసే బిడ్డ రామో రామా, బిడ్డలన్నా లేకపోయినా రామో రామా, అరే బిడ్డల గోరకు తిరుపూజ నువ్వు ఎందుకంటావా విధంగా గిల్లాని వతివా నల్లవాని వతివా.
అగో అడవిలో సుశీల రాని ఒక్క మాట అన్నది, బిడ్డ ఇవాళ కొడుకు తర్వాత బిడ్డ కావాలన్నో బిడ్డో, కొడుకుల కన్నుల బాధ చూస్తున్నావా, బిడ్డల కన్నుల బాధ చూస్తున్నావా? నువ్వు అన్న మాట నిజమే నమ్మ, నిజమే నిజమే, అర్థం లేని మాట అర్థం అన్నారు. ఇవాళ ఒక్క కొడుకు కొడుకు కాదని బిడ్డ కొరకు వచ్చిన బిడ్డల కన్నుల బాధ ఎట్లుంటే కొడుకుల కన్నుల బాధ ఎట్లా ఉంటది? అవో నీ వన్నవో తల్లి అనుకున్నదాట, నలుగురు కొడుకుల కన్న తల్లి అనుకున్నదాట. ఆ నలుగురు కొడుకుల కన్న తల్లి ఏమనుకున్నది? నాకు ఇక రంది లేదు, నాకు రవస లేదు, నేను రేపటికల్లా కోట తిరువంతరాలని మురిసిపోయింది ఆడనే అవ్వా. ఎందుకొరకంటే నలుగురు కొడుకుల కన్న తల్లి ఎందుకు కోట తిరువంతరాలు అయితే అంటే, అవి రేపటికల్లా నా నలుగురు కొడుకులో పెళ్లి చేస్తున్నాడు, నాలుగు ఊళ్ళ నుంచి నలుగురు ఓడలు వస్తారు, అవి ఒకరి ఇల్లు వస్తే నా ఇల్లు నిడితేనే కోట తిరువంతరాలు అయితేనే మురిసిపోయిందాట. ఆ నలుగురు కొడుకుల కన్న తల్లి నలుగురు కొడుకులు పెళ్లి చేసిన నాలుగు ఊళ్ళ నుంచి నలుగురు ఓడలు వచ్చినాడు. ఇంటికాడ కనుక చూడు భూమి మీద నూకలు బాకి తీరి అవయ రావణ ప్రాణం పోతే నలుగురు కొడుకులు అవయ రావణ వాళ్ళ తీసుకొచ్చి కొంతమంది చేసుకొని నాలుగు దిక్కుల కూర్చొని అవో కలసంగ తలగా పెట్టుకొని కూనుకుంటే ఏడ్చిందాట. కోడలు దానికి ఏం అక్కర నావా నాయనుకుడు ఇంటికి బయట తిరుగుకుంటున్నదాటనే బిడ్డ. కొడుకుల కంటేనేమో కట్టున్నది, అదే నలుగురు బిడ్డల కన్న తల్లి అనుకున్నదాట. బాబో నేను వాడి పిల్లలు కన్నదాన్ని హనుమంతుడు రేపటికల్లా నా బిడ్డలు లగ్గం చేస్తున్నాడు, కొట్టేటోడు దొరకో, తిట్టేటోడు దొరకో, తాగుపోతే దొరకో, తిరుగుపోతే దొరుకునా అని నలుగురు బిడ్డల కన్న తల్లి బాధపడుకుంటా నలుగురులకు నలుగురు బిడ్డలు ఇచ్చినాడు. ఇంటికాడ అమ్మాయిరాలు చేతగాక మద్దతుడు అయినాడు. ఆ బిడ్డలకి ఏర్పడితే చేత రూపాయలు లేకున్నా నవ మంచలేట నయ మంచలేట అని పక్కింటి బండి పోయి పది రూపాయలు అనుకోని నీకు కూలి కత్తి తెరుపుకుంటా కైకిలి కత్తి తెరుపుకుంటున్నా అని నలుగురు బిడ్డలు నాలుగు లభించి ఇంటికి వచ్చే వరకు అభయరావులో చూసి ఓవా నీ నెత్తి సమాచిందే నానా నీ తలంత మాచిందా అని నలుగురు బిడ్డలు బట్టలు నీళ్ళు కాబెట్టి బట్టించి బట్ట కట్టి నా దోల పాటు అభయరావు నడుచుకున్నాడు బిడ్డ.